Nandyal Suraj గ్రాండ్లో ADMS మార్కెటింగ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో యువతి యువకులకు సువర్ణ అవకాశం ఏర్పాటు చేశారు. ఈ కంపెనీ ద్వారా యువతి యువకులు మార్కెటింగ్ ద్వారా మంచి ఆదాయం వస్తుందని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులకు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ADMS company ప్రతినిధులు మాట్లాడుతూ దీని ముఖ్య ఉద్దేశం పొల్యూషన్ తగ్గించాలని ప్రాధాన్యంతో, అదేవిధంగా నిరుద్యోగులకు కంపెనీ ద్వారా మంచి ఆదాయం వస్తుందని, రోజుకు 3000 నుంచి 50,000 వరకు సంపాదించే అద్భుతమైన అవకాశం, యువతకు వ్యాపారంపై ఆసక్తి ఉన్న వారికి అద్భుతమైన అవకాశం అని తెలిపారు.
అందరూ ఈరోజు మన ADMS company గురించి తెలుసుకోవడానికి మనం ఇక్కడ వచ్చాం సార్. బండి మారితే ఒక కాన్సెప్ట్ ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది సార్. ఈరోజు ఎన్నో కంపెనీలు చేసి, ఎన్నో వ్యాపారం చేసి
ADMS సందర్భంగా, ADMS company సందర్భంగా గుడ్ ఆఫ్టర్నూన్ సార్. ఈరోజు ADMS అనే సంస్థ వాళ్ళు పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ADMS అనే ఎలక్ట్రిక్ ప్రొడక్ట్ తీసుకొచ్చి ఎంతో మందికి అవేర్నెస్, అవగాహన కల్పిస్తున్నటువంటి ఒక గొప్ప సంస్థ. ఈరోజు ఢిల్లీ వివిధ ప్రాంతాలలో గమనించినట్లయితే సరి సంఖ్య వెహికల్ ఒక రోజు, బేసి సంఖ్య వెహికల్ ఒక రోజు నడిపిస్తున్నారు. ఎందుకంటే రెండు వెహికల్ ఒకే రోజు నడిస్తే పొల్యూషన్ ఎక్కువ అవుతుందని. మరి అలాంటి పొల్యూషన్ను కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ADMS యజమాన్య సంస్థ వాళ్ళు ఎలక్ట్రిక్ ప్రొడక్ట్ను స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మరి ఎంతో మంది నిరుద్యోగులకు, చిరుద్యోగులకు ఈరోజు కరోనా వల్ల కష్టాలు పడి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఎంతో కొంత మేము ఆర్థికంగా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రొడక్ట్ను బిజినెస్ వేలోకి కన్వర్ట్ చేస్తూ ఎంతో మందిని కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్చుతూ ఎంతో మంది కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి ADMS యజమానానికి హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్ సార్. మరి ఎంతో మందికి ఉపాధి ఇచ్చింది. వాళ్ళల్లో ఈరోజు కొన్ని వందల వేల కుటుంబాలను ఆదుకుంటున్న ADMS సంస్థలో మేము కూడా ఒక భాగస్థులం అయినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. మరి ఈ మీడియా ముఖంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ రోజు పొల్యూషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి మా వంతు మేము సపోర్ట్ చేస్తున్నాము. మాకు మీరు, మీకు మేము అనే సపోర్ట్ తోటి ఈ యొక్క సొసైటీలో మన వంతుగా ప్రయత్నం చేసి సొసైటీకి మంచి అవేర్నెస్ కల్పించాలని కోరుతున్నాం. Thank you, thank you sir.
Company సభ్యులందరికీ కూడా ముఖ్యంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనము ఈరోజు ఈ కంపెనీలో పనిచేయడానికి గర్వంగా ఫీల్ అవుతూ, ADMS అనే కంపెనీలో పనిచేయడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలన్న ఆలోచన ఒకటి, శబ్ద కాలుష్యాన్ని నిర్మూలించాలన్న ఆలోచనతో ఈ యొక్క ADMS అనే కంపెనీ వాళ్ళు ఎలక్ట్రానిక్ వాహనాలని ముందుకు ప్రోత్సహించడం జరిగింది. అందులో ఈ రోజు చాలా మందికి నిరుద్యోగులకి, అంటే చదువు ఉన్నా చదువు లేకపోయినా, రిటైర్మెంట్ అయిన వాళ్ళకైనా ఎంతో మందికి జీవన ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ నుంచి నన్ను నా సీనియర్ అయినటువంటి మనోహర్ సార్ గారు, దాస్ సార్ గారు ఇక్కడ ఏపీలో నెంబర్ 1 పొజిషన్ లో నిలబెట్టి నన్ను ముందుకు నడిపిస్తున్న, ప్రోత్సహిస్తున్నటువంటి నా గురువులకు ముందుగా నేను పాదాభివందనం తెలియజేస్తూ, ఈ యొక్క కంపెనీలో జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా మనము ఆగకుండా మనతో పాటు మన ఫ్రెండ్స్ ఈ రోజు నంద్యాల జిల్లాలో ఒక రెహమాన్ సార్ గారు అండ్ ఆశా మేడం గారు, ఇలియా సార్ గారు, షఫీ సార్ గారు, తర్వాత వచ్చేసి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజుకి ఈ వాతావరణ పర్యావరణాన్ని కాపాడడానికి ఎంతో మంది, అంటే వందల మంది పోటీ పడుతూ ప్రతి ఒక్కరిని కూడా మార్చుకుంటూ వాతావరణ కాలుష్యం తగ్గించాలి అతి తొందరలో అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అందరికి నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా అంటే చాలా తొందరగా మన పెద్దలు ఇక్కడ నంద్యాలలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మంచి ఆలోచనతో దీన్ని తొందరగా పబ్లిక్ లేకి తీసుకెళ్లి ఎక్కడ కూడా ఆగకుండా మనం ముందుకెళ్ళి అవేర్నెస్ తెలిపించాలని. ఇది అవగాహన సదస్సు సార్. కంపల్సరీ ఎక్కడ కూడా ఎవరిని కూడా బలవంతన పెట్టి చేసేది కాదు. బట్ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలని చెప్పేసి అవగాహన సదస్సు మాత్రమే మనం ఇక్కడ నిర్మూలించడం జరుగుతుంది.
సార్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ADMS అనే సంస్థ ఈ ఇండియాలో ఈ యొక్క వాతావరణం పొల్యూషన్, అదేవిధంగా ఈవీ రంగాన్ని డెవలప్ చేయడం కోసం ఈరోజు 18 మోడల్స్ను ADMS సంస్థ తీసుకొచ్చింది. అందులో చాలా అద్భుతమైనటువంటి వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ప్రొడక్టును ఈరోజు దేశవ్యాప్తంగా 8 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసి మంచి వెహికల్స్ ని ఈరోజు మార్కెట్లో అందిస్తూ అందరికీ అందుబాటులో ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం సార్. వెహికల్ పైన, వాతావరణం పైన పూర్తి అవగాహన కల్పించడం కోసం మా సీనియర్స్ రావడం జరిగింది. అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.